సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరతారా? మంగళవారం సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు భేటీ కావడం రాజకీయాలలో చర్చగా మారింది. మీరు కాంగ్రెస్ పార్టీలో చేరతారా అంటూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన ముగించుకొని హైదరాబాద్కు రావడంతో Narsapur MLA Sunitha Laxma Reddy, Dubbaka MLA Kotha Prabhakar Reddy, Patancheru MLA Mahipal Reddy, Zaheerabad MLA Manik రావులు మర్యాదపూర్వకంగా కలిసినట్లు తెలుస్తుంది. వీరు తమ తమ నియోజకవర్గాలలో సమస్యలను, పలు అంశాలను సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. నిజంగా వీరు తమ సమస్యలు చెప్పేందుకే రేవంత్తో భేటీ అయ్యారా, లేదంటే కాంగ్రెస్లో చేరే అంశంపై ఏమైనా మాట్లాడారా అని అంతా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే మంగళవారం ఉదయం తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరబోతున్నారని, పార్లమెంట్ ఎన్నికల తర్వాత 10 మంది ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్లో మిగలరన్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి చెందిన 30 మంది ఎమ్మెల్యేలు మా పార్టీలోకి వస్తానన్నారు. బీఆర్ఎస్కు ఒక పార్లమెంట్ సీటు కూడా రావడం కష్టమని తేల్చి చెప్పారు. కోమటిరెడ్డి వ్యాఖ్యలపై అంతా చర్చిస్తుండగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో కోమటిరెడ్డి వ్యాఖ్యలు నిజమే కావచ్చని అంతా మాట్లాడుకుంటున్నారు.